గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాలో జరగబోతున్నాయి. ఈ బై ఎలక్షన్ లో జరగబోయే ఈ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ బలపరిచిన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు బరిలో ఉండడం జరిగింది. కానీ ఎమ్మెల్సీ ఓటింగ్ సరళి ఎలా ఉంటుందంటే, మనం ప్రాధాన్యత ఓట్లు వేసుకోవచ్చు, ఎంతమందికైనా ఓట్లు వేసుకోవచ్చు. సీరియల్ నంబర్, పేరు, పార్టీ పేరు ఉంటుంది. ఇది పెన్నుతోటి, వాళ్ళు ఇచ్చిన పెన్నుతోటి మాత్రమే నంబర్ వేయాల్సి ఉంటుంది. ఒకటి అయితే ఒకటి అని రాయాల్సి ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన పెన్నుతోటి మనకు పోలింగ్ అధికారి మనకు బ్యాలెట్ పేపర్ ఇస్తారు. మన ఐడి ప్రూఫ్ చెక్ చేసిన తర్వాత, ఆ ఐడి ప్రూఫ్ చెక్ చేసిన తర్వాత ఇచ్చినటువంటి ఆ బ్యాలెట్ పేపర్ పైన వాళ్ళు ఇచ్చిన పెన్నుతోటి నంబర్ వేయాల్సి ఉంటుంది. వన్ అని ఇప్పుడు మనకు గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటేస్తే వన్ అని మనం రాయాల్సి ఉంటుంది. దాన్ని ఓఎన్ఈ వన్ అంటే మాత్రం చెల్లదు, సంతకం పెట్టినా చెల్లదు. తర్వాత రైట్ మార్కో, ఇంటూ మార్కో ఇంకేదైనా పెట్టినా కూడా మీరు వేసిన ఓటు చెల్లదు. ఇంకా మిగతా మీ ప్రిఫరెన్షియల్ ఓట్లు వేసినా కూడా అవి కూడా కన్సిడర్ చేసుకోరు. మీరు ప్రేమేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి పార్టీలకు అతీతంగా ఒక చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు వేసే ఓటు కాబట్టి భారతీయ జనతా పార్టీని ఆదరించే దిశగా ప్రేమేందర్ రెడ్డి గారికి నంబర్ వన్ వేసే ప్రక్రియలో వెయ్యండి. వేస్తే మనకేంటంటే మోదీ గారు, మనం భారతీయ జనతా పార్టీ దేశం కోసం, ధర్మం కోసం పాటుపడే మద్దతులో మన కోసం మనం వేసుకునే ఓటు కాబట్టి మనము మీరిచ్చే తీర్పు రానున్న ఎన్నికలలో కూడా దాని ప్రభావం ఉంటుంది. ఇకపోతే మీరు వేరే వారికి ఓటు కనుక వేసుకున్నా కూడా మీరు రెండో ప్రాధాన్యత ఓటు కూడా ప్రేమేందర్ రెడ్డి గారికి వేయచ్చు, మూడో ప్రాధాన్యత కూడా వేయచ్చు, నాలుగో ప్రాధాన్యత కూడా వేయచ్చు. కానీ మొత్తానికి నంబర్ వన్ వేసుకుంటే ఒక హై మెజారిటీతో గెలిస్తే మనం చదువుకున్న వాళ్ళందరూ కూడా ఒక మద్దతు ఇచ్చినట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ ఓటింగ్ సరళి ఈ విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ మనకు బ్యాలెట్ మనకు పేపర్ ఉంటుంది కానీ ఈవీఎం మిషన్స్ ఉండవు. అందుకని అందరూ కూడా కొంతమంది కొత్త ఓటర్లకు తెలియదు కాబట్టి మీకు తెలియజేసే విధంగా నేను మీ ముందుకు తీసుకొస్తున్నా. కాబట్టి ఈ అవకాశంలో మనమందరం కూడా పట్టభద్రులం, చదువుకున్న వాళ్ళం, ఆలోచించుకోవాల్సిన సందర్భంలో క్రియాశీలకమైన ఎన్నికలు కాబట్టి భారతీయ జనతా పార్టీ బలపరిచిన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు, అతని సీరియల్ నెంబర్ వన్ నుండి ఆయన పేరు ఉంటుంది, తర్వాత బాక్స్ లో పార్టీ పేరు బీజేపీ అని ఉంటుంది, తర్వాత ఒక ఖాళీ బాక్స్ ఉంటుంది, దాంట్లో మీరు ఒకటి నంబరు వేస్తేనే మీకు వ్యాలిడ్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు ఈ ఓటింగ్ ను అబ్జర్వ్ చేసి మీరు అందరూ ఆలోచించి ఖచ్చితంగా మీరు ఈ ఈ రకమైన సరళి ఉంటుంది. కాబట్టి నా అప్పీల్ ఏంటంటే మీరందరూ కూడా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటి అని నంబరు మీరు వాళ్ళు ఇచ్చిన పెన్నుతోటే రాసి ఆ ఓటు చెల్లే విధంగా చేసి మీరు ప్రేమేందర్ రెడ్డి గారిని, భారతీయ జనతా పార్టీని, మోదీ గారికి మీ మద్దతు ఉండాలని చెప్పి ప్రతి ఓటర్ మహాశయుని నేను అప్పీల్ చేస్తున్నా. ధన్యవాదాలు. జై భారత్, జై తెలంగాణ.